Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమ్ ఆ, మార్కెట్కి మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా లేదా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల. ఈ మదనపల్లి మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చింది, స్టాక్ నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది వీడియోలో తెలుసుకున్నాం. స్టాక్ ఏం అంత ఎక్కువగా రావట్లేదు ఫ్రెండ్స్, మామూలుగానే వస్తుంది. కాకపోతే క్వాలిటీలు కొంచెం బాగా వస్తున్నాయి కాబట్టి ధరలు అనేది పోతున్నాయి అన్నమాట. ఈరోజు స్టాక్ చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ ఏం పెరగలేదు నైటు. అలాగే ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితే అయితే స్టాక్ వస్తూ ఉంటుంది. అలా ఏమైనా తెల్లారితో వస్తుందా అనేది చూడాలి, అలా వస్తుందా లేదా ఇదేనా అనేది. తర్వాత నిన్నైతే కనుక పదకొండు వందల టాప్ ధర పోయింది. ఈరోజు ఇంకా ఎంత ఉంటాయో ధరలు చూడాలి. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.